సిరిసిల్లలో కేటీఆర్ని ఎదుర్కోవడానికి మహేందర్ రెడ్డి అన్నకు ఏం పదవి రాబోతుంది? రాష్ట్ర స్థాయి పదవి, ఒక ఎమ్మెల్సీ లాంటి పదవి వస్తుందని బయట అనుకుంటారు. కానీ ఇప్పుడు మళ్ళీ తాజాగా ఏంటంటే ఎమ్మెల్సీలు కొన్ని కారణాల వల్ల వస్తుందా రాదా అనుకో అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు మనోళ్ళు. అసలు మహేందర్ అన్న ఏ స్థాయిలో ఉండబోతుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో?
ఇప్పుడు మహేంద్రన్న స్థాయి గురించి మహేంద్రన్న ఇప్పుడు ఆలోచించుకున్నాను. నాకు ఇది కావాలని, నాకు ఇదివరకు ఇది కావాలని చెప్పి అడగలే.
పద పదవి పదవి ఉంటేనే కదా ఇక్కడ జనరల్గా ప్రతి దాని మీద ఒక ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఉంటేనే కదా పార్టీ డెవలప్ అయ్యేది.
ఇప్పుడు నేను పదే ఉంటేనే వస్తున్నాను, ఇవాళ నేను పదే పదే ఉంటేనే వస్తున్నాను. ఇవాళ నేను నేను బాధ్యత అనుకున్నప్పుడు వస్తా.
పార్టీ డెవలప్మెంట్ కోసం అంటే ఇక్కడ డెవలప్ కావాలంటే ప్రోటోకాల్ ఉంటేనే ఎవరైనా అధికారి ఉంటాడు.
ఇప్పుడే మీరు అన్నారు చాలా మంది బీఆర్ఎస్ నాయకులు వచ్చి జాయిన్ అవుతారు. నాకు ఏ పదవి ఉన్నదని వచ్చిండ్రు ఇలా? నాకు ప్రోటోకాల్ లేకున్నా వచ్చి జాయిన్ అయితేనే ఉన్నారు కదా.
మీరు కూడా ప్రలోభాలు ఏమైనా గురి చేస్తున్నారా? వాళ్ళకి ప్రలోభాలకు గురి చేసి తీసుకొస్తున్నారా?
నా జే నా జేబు చూస్తే ఇప్పుడు నా దగ్గర ఉన్నది తెలుస్తుంది. ఇప్పుడు నా జేబులో నా బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే కూడా అంతే ఉంటుంది. నేను రెండు వేల తొమ్మిది అఫిడవిట్లు ఏమి ఇచ్చాను, ఇప్పటికి నాకు అవే ఉన్నాయి అటు ఇటు.
అట్లా కాదు సార్, వాళ్ళ
నాకేమి రెండు వేల తొమ్మిదిలో నా అఫిడవిట్ గింతంత లేదు, ఇప్పుడు ఇంతంత కాలే. నా రెండు వేల తొమ్మిదిలో నా అఫిడవిట్ గింతే ఉన్నది, ఇప్పుడు గంతే ఉన్నది.
ఈ ఐదేళ్ళలో చేంజ్ కదా?
నాదేం చేంజ్ కాదు, కాకపోతే అటు నుంచి ఇటు చేంజ్ అయింది, ఏం కాదు.
ఈ ఈ వచ్చే ఐదేళ్ళలో చేంజ్ అవుతుంది సార్ పక్కన?
నా చేంజ్ నేను పక్కా చెప్తున్నా. నా ఏ నా నా తెరిచిన పుస్తకం నాది, నా తెరిచిన పుస్తకం నాది.
అంటే మీదే గవర్నమెంట్ కదా సార్.
దాని మీద ఆశపడి బతకాల్సిన అవసరం నాకు లేదు. దాని మీద ఎవరో ఏదో ఇస్తారు, ఎవరో ఏదో ఎవరో ఇస్తారు.
మన ఆశపోడు కదా, మన మెయింటెనెన్స్ వెళ్ళాలన్నా, కార్యకర్తలను పోషించాలన్నా, పార్టీని నడిపించాలన్నా డబ్బు అవసరమే కదా.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు కార్య ఇన్ని రోజులు కార్యకర్తలు లేరు నాకు. ఇన్ని రోజులు కార్యకర్తలు ఉన్నారు కదా.
అప్పుడు వ్యవస్థ వేరు, ఇప్పుడు వ్యవస్థ వేరు.
ఇప్పుడైనా వ్యవస్థ ఒకటే. నీ మనిషి ఆలోచనను బట్టి ఉంటుంది.
ఇప్పుడు పెద్ద వ్యవస్థ అవుతుంది కదా.
మనిషి ఆలోచనను బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి ఇలా మనుషులు ఉంటారు. ఇలా నా దగ్గరకు వచ్చినోడు మందు తాగాడు, మహేంద్రన్న మందు తాగాడు కాబట్టి మహేంద్రన్న మందుకు పిలవరు. వాడు నేను నా టైంలో వాళ్ళు ఉంటే మందు తాగరు.
మన దగ్గర
అట్లా ఏదైనా మనిషిని బట్టి వాళ్ళ వ్యక్తిత్వాలు మార్చుకుంటారు. అందరు మనుషులు చెడ్డోళ్ళు కాదు. ఇవాళ తప్పకుండా అవసరాల రీత్యా కొంతమంది కొన్ని సందర్భాల్లో మారుతారు కావచ్చు, కానీ మనిషిని బట్టి కూడా వాళ్ళు మారుకునే సహజమైన గుణం మనిషి మనిషికి ఉంటుంది అది. కాబట్టి ఇవాళ మహేందర్ రెడ్డి గారి దగ్గరకు వస్తే డబ్బులు కావాలి, మహేందర్ రెడ్డి డబ్బులు సంపాదించుకుంటాడు, మహేందర్ రెడ్డి డబ్బులు ఇస్తే పని అవుతుంది అనుకునేది వారి యొక్క మానసిక దుస్థితికి కారణమవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇలా మహేందర్ రెడ్డి ఎవరికి ఎవరికి లొంగడు అంటే లొంగుతాడు. దేనికి లొంగుతాడు? వాళ్ళ ప్రేమకు, వాళ్ళ ఆప్యాయతకు లొంగుతాడు, మంచితనానికి లొంగుతాడు.
ప్రేమకు, మంచితనానికి
కానీ నా మీద ఏదో డాగేసి నన్ను ఏదో బ్లాక్మెయిల్ చేసి, ఎందుకంటే నాకు బలాలు బలహీనతలు ఉంటే నేను బ్లాక్మెయిల్ పోవాలి.
అట్లా
కాబట్టి నన్ను ఎవరు కొనలేరు. అది అది జగమైన సత్యం. అది ఆ కేటీఆర్కో ఆ కేసీఆర్కో బాగా తెలుసు. ఇంకా అది ఇక్కడ ఉన్న చాలామంది రాజకీయ దళారులకు కూడా తెలుసు అది. కాబట్టి సరే, మంచితనం కొద్దీ ఎవరైనా మనోళ్ళే. వాళ్ళు చెడ్డ పని చేసినా రేపు మొన్న ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని చెడ్డ పనులు చేసుకోవచ్చు, వాళ్ళ అవసరాల కొరకు కొన్ని పనులు చేయొచ్చు. ఇలా నేను పేర్లు చెప్పగానే చాలామంది చేసిన, నాకు కూడా వచ్చింది చాలామంది, అన్నా ఇది అయిందే కదా అయిందే మాకని ఇలా మీ అధికారం వచ్చింది అంటే నేనన్నా నాకు అవసరమే ఉందా, నీ వ్యక్తిగత జీవితం నాకు అవసరం లేని విషయం. మనిషికి ప్రతి వ్యక్తికి ఒక వ్యక్తిగత వ్యక్తిగత జీవితం ఉంటుంది. ఆ వ్యక్తిగత జీవితం అది ప్రజా జీవితం మీద ఎఫెక్ట్ అవుతున్నప్పుడు దాని గురించి ఆలోచించాలి మనం. కాబట్టి ఆ నీ వ్యక్తిగత జీవితం ప్రజా జీవితంలో ఎఫెక్ట్ కానంత వరకు నాకు అవసరం కూడా లేదు. అది నీ వ్యక్తిగత జీవితాన్ని నేను మా తవ్వి బయటకు చెప్పాల్సిన పరిస్థితి నాకు లేదు. నువ్వు సంపాదించుకున్నావు, సంపాదించుకొని అదృష్టం మంచిగా ఉన్నది అనుకుంటాం అంతే. కాకపోతే నాతో పాటు ఇంకో పది మంది బాగుంటే ఎదుటి ఇష్ట కష్టపడి కూడా నువ్వు లాభపడద్దు.
ఏం పదవి రాబోతుంది సార్ నాకు చెప్పలేదు. అంటే జనరల్
అధిష్టానం నిర్ణయిస్తుంది. పదవి ఇచ్చినా ఇవ్వకున్నా
అంటే నీ మీ అభిమానులు అయితే మా మహేందర్ అన్నకు మంచి రాష్ట్ర స్థాయి పదవి అంటే పెద్ద ఒక ప్రోటోకాల్ పదవి వస్తే మా జీవితాలు అందరికీ మాకు ఒక గౌరవం విలువ పెరుగుతున్న ఫీలింగ్ ఉన్నారు మీకోసం కష్టపడ్డ వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ అభిమా వాళ్ళ అభిమానానికి వాళ్ళ యొక్క ఆశకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా.
అంటే రేవంత్ రెడ్డి గారి నోటీసులో ఏముంది అసలు మీ గురించి?
వాళ్ళు ఎందుకంటే వాళ్ళ అందుకే వాళ్ళందరూ కూడా నా శ్రేయోభిలాషులు కాబట్టి, నా మంచితనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను రుణపడి ఉంటా. ఇంతవరకు నేను నా వెంటండి కూడా వాళ్ళ వెంట వెంట కూడా వాళ్ళు ఉన్నారు. ఇవాళ కష్టమైన నిష్ఠూరమైన నేను నేను చాలాసార్లు యాష్టపడ్డా, నా మీద యాష్ట వాళ్ళు యాష్టపడ్డారు, వాళ్ళ మీద నేను యాష్టపడ్డా. అయినప్పటికీ కూడా కలియో గంజో తినుకుంటూ అందరం కలిసి ఉన్నాం. ఇవాళ రేపు కూడా అదే కంటిన్యూ అవుతుంది తప్ప ప ఏదైనా పదవిస్తే సంతోషం, ఇయ్యలే ఇయ్యకున్నా మేము ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి, ప్రజలకు కొన్ని మేము హామీలు ఇచ్చినాం, వాళ్ళ అభివృద్ధి కొరకు పనిచేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. తప్పకుండా బాధ్యత నెరవేర్చే దిశగా ఇవాళ పదవి ఇచ్చినా ఇవ్వకున్నా పనిచేసే బాధ్యత నేను తీసుకున్నా కాబట్టి తీసుకున్నాను. ఎందుకంటే టికెట్ మీద పోటీ చేసినప్పుడే దాన్ని నేను ఒప్పుకున్నట్టు లెక్క కాబట్టి నేను ఒప్పుకున్న దాని మీద వెనకకు పోను. నా ప్రయత్నంలో మాత్రం ఎటువంటి లోపం ఉండదు. కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వ పాలసీలు ఉంటాయి, వాటిని చేయలేకపోవచ్చు వాళ్ళు. చేయనంత మాత్రాన నేను మహేందర్ రెడ్డి చేయలేకపోయిండు అంటే అది నా నా యొక్క బలహీనత అని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ప్రభుత్వ పాలసీలు లార్జర్ ఇంట్రెస్ట్లో తీసుకుంటారు కొన్ని.